Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కొన్ని గంటల్లో మనకైతే aasara pension అంటే గత ప్రభుత్వ aasara పెన్షన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి మనకైతే చాలామందికి అయితే ఈ నెల సంబంధించి అయితే పింఛన్ అయితే జమ కాలేదు, అంటే ఆగస్టు నెలకు సంబంధించింది. ఈ నేపథ్యం మరో కొన్ని గంటల్లో మనకైతే పింఛన్ అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. వృద్ధులకి వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎప్పుడు జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అయితే aasara pension పెంచి బ్యాంకులు జమ చేయబోతుంది. గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మనకైతే మరి కొన్ని గంటల్లో ఈ డబ్బులు అయితే జమ చేయబోతుంది బ్యాంక్ ఖాతాలో. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ లోపు మీ Aadhaar card, ration card ready చేసుకోండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు బ్యాంక్ ఖాతాలోకి. అలానే మీ బ్యాంక్ ఖాతా కూడా పనిచేస్తుందో లేదా చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా పనిచేయకపోతే మళ్ళీ అయితే ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మొత్తానికి అయితే మరి కొన్ని గంటల్లో మనకైతే వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.